ఆత్మజ్ఞాన స్వరూపనకు సాయిరాం సేవక బృందం తరపున నమస్కారం తెలుపుతూ SaiRealAttitudeManagement వెబ్సైట్కు స్వాగతం. ఈ విభాగంలో పుస్తకాలన్నింటినీ ఒకేసారి Bulk గా ఎలా download చేసుకోవాలి అనే విధానం గురించి వివరించడం జరిగింది. అది ఎలా download చేసుకోవాలి అన్న ఇక్కడ ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సాధారణంగా ఒక్కొక్క పుస్తకం download చేసుకోవడానికి అవకాశం కల్పించాం, కానీ అలాగాక ఒకేసారి అన్ని పుస్తకాలను download చేసుకోవడానికి చాలా మార్గం అనేది కూడా ఉన్నది. దీనివల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఇంటర్నెట్లో మళ్ళీ రావడం, మళ్ళీ పుస్తకం వెతుక్కోవడం అనే శ్రమ తగ్గించి ఒకేసారి మీ కంప్యూటర్లో ఉంటుంది పుస్తకాలన్నీ ఉంటాయి కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు చదువుకోగలరు. ఈ వీడియోలో ఎలా download చేసుకోవాలో, Bulk download ఎలా చేసుకోవాలో వివరించడం జరిగింది. మొదటగా ఇక్కడ విధానం వివరించడం జరిగింది. ఒకేసారి అన్ని పుస్తకాలు ఎలా దిగుమతి లేదా download చేసుకోగలను, ఆ విధానం అనేది ఇక్కడ స్టెప్స్ రూపంలో వివరించడం జరిగింది. ఇందుకోసం మొదటగా మనకు టోరెంట్ సాఫ్ట్వేర్ను download చేసుకోవాలి. తర్వాత ఆ సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. అందుకోసం ఈ ఇక్కడ ఇవ్వబడినటువంటి ఏదైనా ఒక టోరెంట్ సాఫ్ట్వేర్ను ఎంచుకోగలరు. ఉదాహరణకి నేను ఈ సాఫ్ట్వేర్ను ఎంచుకున్నాను. ఈ సాఫ్ట్వేర్ను తీసుకుని బ్రౌజర్లో గల గూగుల్లో ఎంచుకొని ఎంటర్ చేసినట్లయితే ఆ వెబ్సైట్కు వెళ్ళగలరు. ఇది ఉచిత సాఫ్ట్వేర్ కాబట్టి మీరు ఎవరైనా కానీ download చేసుకొని ఇన్స్టాల్ చేసుకోగలరు. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఫ్రీ download అన్న బటన్ మీద క్లిక్ చేయగలరు. ఒకవేళ మీ కంప్యూటర్ కనుక 64 బిట్ అయినట్లయితే ఇక్కడ HTTP అన్న 64 బిట్, లేదా పాత కంప్యూటర్లో 32 బిట్ అయినట్లయితే ఇక్కడ క్లిక్ చేయగలరు. దానికి తగ్గట్టుగా మీరు ఎంచుకొని క్లిక్ చేయగలరు. ఇప్పుడు నేను ఇక్కడ download చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయగానే download అనేది జరుగుతుంది కొద్ది నిమిషాలు. ఇక్కడ నా కంప్యూటర్ వచ్చి 64 బిట్ కావున నేను HTTP ద్వారా అంటే వెబ్సైట్ ద్వారా వెబ్ ద్వారా 64 బిట్ download చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు చూసినటువంటి ఇక్కడ బిట్ కామెట్ 135x64 అనేది 9 MB size గల ఒక సాఫ్ట్వేర్ download అవుతున్నది. దీనికి కొంత సమయం కావాలను మీకు ఉన్నటువంటి ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి అది కొంత సమయం తీసుకుంటుంది. ఒకసారి download అయిన తర్వాత సాఫ్ట్వేర్ download అయినది. కొద్దిసేపు షో ఇన్ ఫోల్డర్. ఇప్పుడు ఇది ఇలాగా వచ్చింది. ఇలాగ మారినట్లయితే మనకు సాఫ్ట్వేర్ పూర్తిగా download అయినది అని అర్థం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆప్షన్ లేకపోతే ఓపెన్ అని అనొచ్చు, ఇన్స్టాల్ చేయొచ్చు. మనం ముందు అది ఎక్కడైనదో ఆ ఫోల్డర్కి వెళ్ళి ఇలా ఫోల్డర్లో వెళ్ళేసి మీరు ఈ సాఫ్ట్వేర్ మీద డబుల్ క్లిక్ చేయగలరు. అప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అవ్వు, ఆ కంప్యూటర్లో ఇన్స్టాల్ అవ్వను. కంప్యూటర్ స్పీడ్ని బట్టి ఈ ఇన్స్టాలేషన్ స్లోగాను స్పీడ్గాను జరుగును.
ఇప్పుడు ఇలాగా వచ్చినది. ఇలాగా పర్మిషన్ అడుగుతుంది. ఇన్స్టాల్ చేసే ముందు మన పర్మిషన్ అడ్మినిస్ట్రేటివ్ పర్మిషన్ తీసుకుంటుంది. కావున ఎస్ అని క్లిక్ చేయగలరు. మన ఇంగ్లీష్ కాబట్టి మోస్ట్ ఆఫ్ the computers అనేది ఇంగ్లీష్ వాడుతున్నారు కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోగలరు. తర్వాత నెక్స్ట్ ఇలా అగ్రీ చేసి ఇన్స్టాల్ చేయగలరు. ఈ విధంగా ఫోల్డర్లో సి ప్రోగ్రాంలో ఇన్స్టాల్ అవును. ఈ విధంగా సాఫ్ట్వేర్ పూర్తిగా ఇన్స్టాల్ అయినది. ఇప్పుడు ఆప్షన్స్ రెండు ఉన్నాయి. రన్ ఈ బిట్ కామెంట్ అనేది ఇప్పుడు రన్ చేయడం అని, తర్వాత అలాగే ఈ ఆప్షన్ కనుక ఎంచుకున్నట్లయితే ఇప్పుడు ఎమ్మటే ఓపెన్ అవ్వను. అలాగే ఇది ఈ ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ప్రతిసారి కంప్యూటర్ స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ సాఫ్ట్వేర్ ఆన్ అయిపోయి ఏమైనా download ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఇంటర్నెట్ కనెక్ట్ అవ్వగానే download చేస్తూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. అది మీరు కనుక ఎక్కువ పుస్తకాలు download చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ ఆప్షన్ను ఆన్ చేసి ఉంచుకోవడం మంచిది. అప్పుడు ఆటోమేటిక్గా కంప్యూటర్ ఆన్ చేయగానే అది ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఏమైతే పుస్తకాలు ఉంటాయో అవి ఆటోమేటిక్గా రిజ్యూమ్ లేదా కంటిన్యూ అయిపోవును. అది నెట్ స్పీడ్, నెట్వర్క్ ఇంటర్నెట్ ఉంటేనే. సో ఇప్పుడు నేను ఈ ఆప్షన్ ఇలానే ఉంచేసి నేను ఫినిష్ చేస్తున్నాను. ఇప్పుడు ఇన్స్టాలేషన్ పూర్తి అయినది. ఇప్పుడు డాక్యుమెంట్లో విధానంలో నేను చెప్పిన విధంగా మొదటగా మనం సాఫ్ట్వేర్ను download చేసాము, ఇన్స్టాల్ చేసాము. ఇప్పుడు కింద ఇవ్వబడిన లింక్స్లో మీకు కావలసిన విభాగం యొక్క లింక్ మీద క్లిక్ చేసి టోరెంట్ సాఫ్ట్వేర్ను download చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం మన SaiRealAttitudeManagement వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఉచిత పుస్తకాలలో అన్ని దిగుమతి అన్న లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ టోరెంట్ లింక్స్ అందుబాటులో ఉన్నవి. అందుకోసం ఇప్పుడు నేను వెబ్సైట్ని క్లిక్ చేస్తున్నాను.
ఇక్కడ వెబ్సైట్ ఇక్కడ ఉన్నది. ఈ డాక్యుమెంట్లో చెప్పిన విధంగా వెబ్సైట్కు ఉచిత పుస్తకాలు అన్ని దిగుమతి, ఉచిత పుస్తకాలు అన్ని దిగుమతి అంటే అన్ని Bulk గా ఒకేసారి download ఎలా చేసుకోవాలన్న దాని విధానం ఇక్కడ ఇచ్చాను. ఇక్కడ క్లిక్ చేసి ఒక నిమిషం ఆగినట్లయితే మీకు ఈ ఎక్సెల్ షీట్లో మొత్తం 33 విభాగాల యొక్క ఇక్కడ టోరెంట్ లింక్స్ ఇక్కడ ఇవ్వబడినాయి. మీరు కనుక భక్తి యోగం సంబంధించిన పుస్తకాలు 519 ఉన్నవి. అలాగే ఈ 519 పుస్తకాలు ఒకేసారి download చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేసినట్లయితే ఒక సాఫ్ట్వేర్ ఒక లింక్ అంటే ఒక చిన్న ఫైల్ download అవ్వను, అదే టోరెంట్ ఫైల్ అన్నమాట. అలాగే ఇప్పుడు మీరు ఇష్టమైన వర్గాన్ని ఎంచుకోగలరు. భక్తి యోగం కానీ, కర్మయోగం కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ, అది మీకు ఇష్టమైన వర్గం మీద. సో ఇలాగా అన్ని పుస్తకాలు కావాలనుకుంటే ఒక్కొక్క వర్గం మీద మొదట క్లిక్ చేసుకొని ఆ టోరెంట్ని download చేసుకొని దాన్ని దిగుమతి చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో వర్గానికి వెళ్ళగలరు. ఇలాగా 33 సార్లు download చేసుకున్నట్లయితే మొత్తం 4100 ప్లస్ ఉన్నటువంటి మొత్తం పుస్తకాలు దిగుమతి అవును. ఇలా కాక ఒకవేళ ఇప్పుడు నేను ఈ విధంగా డెమోలో నేను ఒక తక్కువ కలిగిన పుస్తకాలు వర్గమైనటువంటి పిల్లలు సంబంధించిన పుస్తకాలు ఉన్నటువంటి ఒక 40 ఉన్నటువంటి ఈ విభాగం నేను తీసుకున్నాను మీకు చూపించడం కోసం. ఇందులో ఇక్కడ ఈ లింక్ మీద నేను ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు మనం ఎక్కడైతే పుస్తకాలు భద్రపరిచామో ఆర్కైవ్ ఉన్నటువంటి ఆ వెబ్సైట్ నుంచి ఒక టోరెంట్ సాఫ్ట్వేర్ దిగుమతి అయినది, download అయినది. ఈ సాఫ్ట్వేర్ అంటే ఈ లింక్ కలిగినటువంటి ఈ ఫైల్ను ఉపయోగించి మనము బిట్ కాయిన్ ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఒకేసారి download చేసుకోగలము. ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ దగ్గరికి వెళ్తున్నాము. నేను ఇక్కడ ఉన్నది. ఇప్పుడు నేను పిల్లలు సంబంధించినటువంటి ఈ టోరెంట్ కలిగినటువంటి ఫైల్ ఇప్పుడు దిగుమతి అయినది. ఇప్పుడు మనం ఈ సాఫ్ట్వేర్ను కూడా టోరెంట్ సాఫ్ట్వేర్ మనకు ఇన్స్టాల్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ ఫైల్ మీద రైట్ క్లిక్ ప్రెస్ చేసి ఓపెన్ విత్లోకి వెళ్ళి బిట్ కామెంట్ అనే సాఫ్ట్వేర్ మీరు ఎంచుకోగలరు. నా దగ్గర వేరే సాఫ్ట్వేర్ కొనుక్కున్నది, మీకు ఎగ్జాంపుల్లో బిట్ కామెంట్ లేదా యూటోరెంట్ ఏదైనా కానీ ఎంచుకున్న తర్వాత ఈ విధంగా క్లిక్ చేయగలరు.
క్లిక్ చేసిన తర్వాత మొత్తం స్క్రీన్ కొంచెం పెద్దది చేస్తున్నాను. సో ఇవి ఈ ఫైల్స్ అన్నీ కనుక ఇలా ఉన్నవి కనుక మనకు అవసరం లేదు. ఓన్లీ మనకు కావాల్సిన PDF format కలిగిన ఫైల్స్ మాత్రమే మనకు దిగుమతి చేసుకోవాలి. ఈ ఫైల్స్ అన్ని కనుక ఈ మొత్తం ఉన్న 40 పుస్తకాలు ఎక్కడ download అవుతున్నవి, C డ్రైవ్లో కలిగిన డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లోకి దిగుమతి అవును. ఈ ఫోల్డర్లోకి ఈ పేరు మీద ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి అందులోకి ఈ పుస్తకాలన్నింటినీ దిగుమతి చేస్తుంది ఈ చేయను మొత్తము. ఇప్పుడు మనము ఇమేజెస్ కానీ లేదా బ్యాక్గ్రౌండ్లో వీటిని మనం అవసరం లేదు, ఓన్లీ PDF మాత్రమే కావాలి. ఏమైతే వద్దో వాటిని డీసెలెక్ట్ అంటే సెలెక్ట్ నుంచి తీసివేసి మనకు కావలసిన PDFను మాత్రమే ఎంచుకోవాలను. ఇక్కడ మనకు ఇవన్నీ JPEG మనకు అవసరం లేదు, ఇక్కడ ఉన్నటువంటి PDF మాత్రమే మనం ఎంచుకోవాలను. అందుకోసం ఇక్కడ సెలెక్ట్ ఆల్ అని ఉన్నది, దీన్ని ఒక్కసారి క్లిక్ చేస్తే మొత్తం డీసెలెక్ట్ అవును. ఇప్పుడు ఒక్కొక్క పుస్తకం మీద ఇక్కడ ఎక్కడైతే PDF అని కనపడుతున్నదో దాని మీద క్లిక్ చేయగలరు. ఇక్కడ PDF ఉన్నది, అలాగే ఇక్కడ PDF ఉన్నది. ఈ విధముగా ఇక్కడ కొంచెం శ్రమతోటి మనము మీరు ఇలా కొంచెం పక్కకు జరుపుకొని మొత్తం ఇది 101, 102 అంటే 102లో ఇక్కడ ఒక PDF ఉన్నది, 103లో ఇక్కడ ఒక PDF ఉంది, 104లో ఇక్కడ ఒకటి ఉంది, 105లో ఇక్కడ ఒకటి ఉంది. ఈ విధంగా మొత్తం ఇలా కిందకు జరుపుకుంటూ మొత్తం PDFను ఎక్కడైతే ఉన్నదో అక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే అవి మాత్రమే download అవ్వను. మిగతా ఉన్నటువంటి ఈ ఫైల్స్ మనకు అవసరం లేదు. అవి ఎన్ని కొనక మనకు ఎవరైతే స్టోరేజ్ ఇస్తున్నటువంటి ఆర్కే సంస్థ వాళ్ళు ప్రాసెస్ చేయడం కోసం వెనకల ఆ ఫైల్స్ను వాళ్ళు ఏర్పాటు చేశారు, అవి మనకు అవసరం లేదు. ఈ విధంగా మీరు నేను ఇక్కడ ఈ డెమోలో కొన్ని సుమారుగా 1, 2, 3, 4, 5, 6 పుస్తకాలను ఎంచుకొని ఉన్నాను. ఇలా ఎంచుకున్న తర్వాత ఇలా మొత్తం మీరు మీకు ఇష్టమైన పుస్తకాలు మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ download now, ఇక్కడ చూపించినటువంటి download now అన్న బటన్ మీద మీరు ప్రెస్ చేయగలరు. కొద్దిపాటి శ్రమ సమయముతో ఇక్కడ మీరు ఫైల్స్ అన్న ట్యాబ్ మీద ఇక్కడ ఈ ఫైల్ ఇది ఇప్పుడు ఇది ఎలా కనెక్టింగ్, సో ఇది ప్రస్తుతం యాక్టివ్గా గ్రీన్గా ఉన్నది మనం. అలాగే ఇందులో ఉన్నటువంటి ఈ టోరెంట్లో గల ఎన్ని ఫైల్స్ ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంది మొత్తం. ఇలా చూపించిన తర్వాత అలాగే ఏవేవి సెలెక్ట్ చేసుకున్నామో ఇక్కడ ఉన్నది చూపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఫస్ట్ పుస్తకం అనేది ఆల్రెడీ 23% అనేది 26 అంటే 2.5 కలిగిన MB సైజులో గల పుస్తకములో ఆల్రెడీ 23% download అయినది. ఇక్కడ ఎంత స్పీడ్ download అవుతున్నదో కనుక మీరు మీ నెట్ స్పీడ్ని బట్టి ఇక్కడ చూసుకోగలరు. మొత్తం ఎన్ని పుస్తకాలు ప్రోగ్రెస్ అంటే మొత్తం టోటల్గా యావరేజ్గా ఎంత అయినది అంటే 100% అంటే 5 పుస్తకాలు 10% ఇప్పుడు పూర్తయినది. అలాగే మొత్తం ఇప్పుడు మన నెట్ స్పీడ్ ఎంత ఉన్నది అన్నదాన్ని బట్టి కనుక మీరు ఇక్కడ చూసుకోగలరు. దాన్ని బట్టి ఇప్పుడు 1 2 3 4 5 6 పుస్తకాలు నేను ఎంచుకొని ఉన్నాను ఈ ఉదాహరణలో. ఈ విధంగా కొంతసేపు అలా చూస్తుండే నెట్ స్పీడ్ని బట్టి మీరు వెయిట్ చేస్తున్నట్లయితే మీరు ఏదైనా మీరు మిగతా పనులు మీరు కంప్యూటర్లో చేసుకున్నప్పటికీ వెనక వైపున మొత్తం పుస్తకాలు ఎంచుకున్నవి download అవును. అలాగే ఇప్పుడు పొరపాటున ఇలా download అవుతూ మామూలుగా ఇంటర్నెట్లో ఏదైనా ఒక ఫైల్ download చేసినప్పుడు కరెంటు పోయినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా నెట్ పోయినా కానీ ఆ download అంతటితో ఆగిపోను. కానీ ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఉన్నటువంటి బెనిఫిట్ లేదా సదుపాయం ఏమిటంటే పుస్తకములు download అవుతూ మధ్యలో ఆగిపోయినా కానీ వాటిని తిరిగి మళ్ళీ కంటిన్యూ చేసుకోగలం. ఆటోమేటిక్గా ఎక్కడైతే ఆగిపోయిందో, ఏ పుస్తకం ఎంతవరకు ఆగిపోయిందో అక్కడి నుంచి తిరిగి download అగును. కావున ఎటువంటి నెట్ స్పీడ్ కానీ ప్రాబ్లం కానీ ఎటువంటి సమయం వృధా అని అవ్వదు. సో ఇటువంటి లింక్ మనకు అందిస్తున్నటువంటి ఆర్కైవ్ సంస్థ వారికి మనం ఎంతో రుణపడి ఉన్నాము. సో వారి వలననే మనము ఈ రోజున అన్ని పుస్తకాలను ఒకేసారి download చేసుకోగలిగే అవకాశం అనేది మనకు కలిగినది. సో ఇప్పుడు చూసినట్లయితే ఈ పుస్తకము ఇక్కడ ఉన్నది 12 MB అనేది 100% ఫినిష్. ఈ విధంగా ఇక్కడ కనుక ఇంకొక పుస్తకం ఉన్నది, ఇక్కడ కనుక 100%. ఈ విధంగా 6 పుస్తకాలు దాదాపుగా పూర్తి అవుతుంది. పూర్తి అయ్యింది అంటే దాదాపు ఇక్కడ చూసినట్లయితే మీరు 92%, 6 పుస్తకాల్లో 92% ఇప్పుడు పూర్తి అయినాయి. ఈ పుస్తకాలు ఎక్కడ ఉన్నవి అన్నది దానికి ఇక్కడ మీరు రైట్ క్లిక్ చేసినా కానీ మీరు ఇక్కడ ఓపెన్ డైరెక్ట్ చూపించగలరు. అలాగే ఇంతకుముందు చెప్పిన విధంగా ఈ పుస్తకాలు ఎక్కడ download అవుతున్నాయి, సి డ్రైవ్లో డౌన్లోడ్స్లో ఒక ఈ లింక్ మీద కలిగిన ఒక పేరు ఫోల్డర్ క్రియేట్ చేసి అందులో ఉన్నవి. కావున మీరు ఇక్కడ క్లిక్ చేసి ఓపెన్ డైరెక్టరీ అన్నట్లయితే ఆ విధంగా ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 102వ పుస్తకం 12 MB కలిగిన పుస్తకం download అయింది, 113 download అయ్యింది, 104, 105. ఇక్కడ చూసినటువంటి ఐకాన్ ఒకటి ఉంది, PDF symbol అనేది కలిగి ఉన్నది, అంటే అది పూర్తిగా download అయినది. ఈ రెండు పుస్తకాలు ఐకాన్ ఇలా ఉన్నది అంటే అవి ఇంకా ప్రాసెస్లో ఉన్నవి, ఇంకా జరుగుతూ ఉన్నవి. ఎప్పుడైతే మొత్తం ఇలా పూర్తిగా download అవుతుందో అప్పుడు ఈ రెండు ఐకాన్స్ లేదా సింబల్ అనేది ఈ విధంగా PDF కలిగిన ఈ రూపం కిందకి మారిపోను. అప్పుడు పూర్తిగా ఒక పుస్తకం download అయినట్టు. ఈ విధంగా నేను 6 పుస్తకాలు ఎంచుకున్నాను. ఇప్పటికి 4 పుస్తకాలు దిగుమతి అయినాయి, ఇంకా 2 పుస్తకాలు దాదాపుగా పూర్తి అవుతున్నాయి. ఒకసారి రిఫ్రెష్ చేసుకున్నాం, లేదా మళ్ళీ మనం ఇక్కడ పోయి చూసుకున్నాం స్టేటస్ ఎగ్జామ్. ఈ విధముగా మీరు పుస్తకం ఇప్పుడు మీరు ఒక ఏదైనా పుస్తకం మీద డబుల్ క్లిక్ చేయగలరు. ఈ పుస్తకం ఇప్పుడు ఓపెన్ అయినది పూర్తిగా. ఈ విధంగా మీరు కంప్యూటర్లో మొత్తం 156 పేజీలు కలిగిన ఈ పుస్తకం మీ యొక్క పేరు మిమ్మల్ని మీ పిల్లలు ప్రేమించాలంటే ఈ పుస్తకం పూర్తిగా download అయినది. మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు సమయంలో చదువుకోగలరు. ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ద్వారా పెద్దగా స్క్రీన్ చేసి కనుక మీరు చదువుకోనగలరు, లేదా ఫిట్ టు అని చేసి ఏ విధంగా ఈ ఆప్షన్ ద్వారా కనుక ఒకేసారి మీకు నచ్చిన విధముగా ఆ పుస్తకాన్ని చదువుకొనగలరు. ఈ విధముగా మనం పూర్తిగా ఎగ్జాంపుల్ ఇచ్చిన విధముగా 4 పుస్తకాలు ఈ విధంగా కొంచెం కంప్యూటర్ స్పీడ్ను బట్టి, నెట్ స్పీడ్ను బట్టి మొత్తం 40 పుస్తకాలు ఎంచుకున్నట్లయితే మీరు ఈ పిల్లలు అన్నటువంటి విభాగంలో నుంచి మొత్తం 40 పుస్తకాలు కంప్యూటర్లోకి దిగుమతి అవుతుంది. ఈ విధంగా మొత్తం ఒకేసారి పుస్తకాలను Bulk గా దిగుమతి చేయడం ఎలా అనేది ఈ వీడియోలో వివరించడం జరిగినది. ఈ విధానమును పాటిస్తూ మీకు నచ్చిన వర్గంలో గల మిగతా పుస్తకాలను కనుక Bulk గా ఒకేసారి దిగుమతి చేసుకొని చదువుకొని ఉపయోగించుకోగలరు. మొత్తం ఈ మేము సేకరించినప్పటికీ ఇప్పటివరకు సేకరించిన పుస్తకాల సంఖ్య 4100 గలదు. వీటిని కొన్ని పుస్తకాలు ఇక్కడ మీరు చూసినట్లయితే వీటిని ఇన్ ప్రోగ్రెస్ అంటే ఇంకా ఆర్కే వాళ్ళు ఇంకా మనకు download లింక్ అనేది, మనకు టోరెంట్ లింక్ అనేది ఇంకా ఇవ్వలేదు, వాళ్ళు ఇంకా ప్రాసెస్ చేస్తున్నారు. ఎప్పుడైతే అవి ప్రాసెస్ అయిన తర్వాత, లింక్ క్రియేట్ అయిన తర్వాత మేము ఇక్కడ అప్డేట్ చేయగలము. సో కనుక వీటిని వదిలిపెట్టి మిగతా ఉన్నటువంటి విభాగాల్లో ఉన్నటువంటి మీరు క్లిక్ చేసి download చేసుకోగలరని మనవి చేసుకుంటున్నాము. ధన్యవాదములు.